మన బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు ఆదేశాల మేరకు మరి డివిజన్ నాయకులు రాంప్రసాద్ గారు, మానే రామకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు చర్ల మండల బీఆర్ఎస్ పార్టీ కమిటీ ఈ రోడ్లను డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఉన్న రోడ్లను బాగు చేయాలని మండల కమిటీ ద్వారా ఎండిఓ గారికి వినతిపత్రం ఇస్తున్నాము. అదేవిధంగా జిల్లా స్థాయిలో ఎక్కడ చూసినా రోడ్లు బాగా ఈ ఇసుక లారీల వల్ల, అనేక రకాల కారణాల వల్ల రోడ్లన్నీ కూడా గోతులతోటి, గుంటలతోటి నిండిపోయి రోడ్డు అనేది కనపడడం లేదు. ప్రమాదాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, జనాలు విపరీతంగా చనిపోతున్నారు. అయినా సరే ప్రభుత్వం కళ్ళు తెరవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి గత 6 నెలల నుంచి కూడా మేము ఈ యొక్క రోడ్ల గురించి రేగా కాంతారావు యొక్క ఆదేశాల ప్రకారం అన్ని మండలాలు కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం, ధర్నాలు చేస్తున్నాం. అయినా సరే ప్రభుత్వం పని ముందుకు రావట్లేదు. మరి ఇదే విధంగా ఉంటే ప్రజలు రేపు మీకు పంచాయతీ ఎన్నికల్లో తప్పనిసరిగా ఓటు ద్వారా మీకు బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం. కావున వెంటనే మీరు స్పందించి అది ప్రభుత్వం ఈ రోడ్లన్నీ కూడా బాగు చేయాలని మా యొక్క చర్ల మండల బీఆర్ఎస్ పార్టీ కమిటీ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్.